టుడే స్పెషల్ వచ్చేసి పొన్నగంటి పచ్చడి అండి. ముందుగా పొన్నగంటిని 2 సార్లు కడుక్కోవాలి. అందులో కావాల్సినవి నువ్వులు, మెంతులు, జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, టమాటా, పల్లీలు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో పల్లీలు వేయించుకోవాలి. అంటే ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి, అట్లా అయితే టేస్ట్ బాగుంటుంది.
ఎప్పుడు వచ్చిందని చెప్పు.
దాంట్లో కొంచెం పల్లీలు వేగినాక అందులోనే నువ్వులు, మెంతులు వేసుకోవాలి. అవన్నీ వేగనిచ్చిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చిలో సగం ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించిన తర్వాత ఇవన్నీ తీసి ఒక వేరే ప్లేట్లో వేసుకోవాలి. అందులోనే కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని వేసి వేగనివ్వాలి. అందులో ఒక చిన్న టమాటా రుచికి సరిపడా వేసుకోవాలి. ఎందుకంటే టమాటా కొంచెం వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా, అంటే మరీ పుల్లగా ఏమి ఉండదండి, టేస్ట్ బాగుంటుంది అన్నట్టు. టమాటా వేసిన తర్వాత టమాటా పైన సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని టమాటాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టుకొని 10 నిమిషాల పాటు, అంటే వేడి చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో వేయించిన పల్లీలు, నువ్వులు, మెంతులు ఇవి 3 ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అందులోనే అట్లనే ఉంచి దాంట్లోనే మళ్ళీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అవి మిక్సీ పట్టుకున్న అన్ని అట్లానే ఉంచి అందులో వేయించిన పొన్నగంటి ఆకులు, టమాటాలు ఉన్నాయి కదండి, అవన్నీ మళ్ళీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 2 స్పూన్లు ఆయిల్ వేసి పోపు గింజలు వేసి, పోపు గింజలు చిటపటలాడిన తర్వాత 2 ఎండుమిర్చిలు వేయాలి. ఎండుమిర్చిలు వేగినాక కరివేపాకు, కొద్దిగా చిటికెడంతా పసుపు వేసుకోవాలి. అంటే కలర్ కోసం, అంటే మరీ పచ్చగా ఉండకుండా ఉండడానికి కోసం వేసుకొని కలుపుకోవాలి. తర్వాత అందులోనే మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది వేసి కలపాలి. కలిపి కొద్దిగా ఒక నిమిషం పాటు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, పచ్చడి అయితే రెడీ.